నెల్లూరు జిల్లా పెన్నా నదిలోని ప్రభుత్వ ఉచిత ఇసుకలో అక్రమాలు జరుగుతున్నాయి. పోతిరెడ్డిపాలెం ఇసుకను తీసుకువచ్చి షుగర్ ఫ్యాక్టరీలో స్టాక్ పాయింట్ లో పెట్టిన ఇసుక రాత్రిపూట అధికార పార్టీ నేతలు అమ్మేస్తున్నారు. ఇక్కడ పనిచేసే సిబ్బంది నాయకులతో కుమ్మక్కయ్యారు. రాత్రైతే మెల్లమెల్లగా ఒక్కో టిప్పర్ బహిరంగ మార్కెట్లోకి వెళ్ళిపోతుంది. ఎలా జరుగుతుంది, ఎందుకు వెళుతుందో ఓసారి పరిశీలిద్దాం.
రాష్ట్ర ప్రభుత్వం ఉచిత ఇసుక పథకాన్ని అమలు చేస్తున్న నేపథ్యంలో రాష్ట్రమంతా వెయ్యి కళ్లతో ఎదురు చూస్తోంది. ప్రభుత్వం ఏర్పడి మూడు నెలలు పూర్తయింది. మొదటి పదిహేను రోజుల్లో పాత ప్రభుత్వంలో ఉన్న ఇసుక డంపులను అధికార పార్టీ నేతలు మాయం చేశారు. అధికార పార్టీ నేతల దోపిడీ ఎక్కువైపోయిందని రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన జనంలో వచ్చిన నేపథ్యంలో యుద్ధ ప్రాతిపదికపై ఇసుక అక్రమాలను కట్టడి చేశారు. రెండు నెలల పాటు కాలం వెళ్లిపోయింది. నెల్లూరు జిల్లా అంతటా ఇసుక డిమాండ్ ఏర్పడిపోయింది. భవన నిర్మాణ వ్యవస్థ కుబేలైపోయింది. బేల్దారులు, బేల్దారు కూలీలు కూలీ పనులు లేక అల్లాడిపోయారు. భవన నిర్మాణాలు ఎక్కడికెక్కడ ఆగిపోయాయి. తీరా ఇసుక పాలసీ వచ్చింది. ఈ పాలసీలో పెన్నా నదిలో ఇసుక మనుషుల ద్వారా ఒక లీటర్ లోతులోకి లోడి బయటకు తెచ్చి తీసుకుని వెళ్ళవచ్చు అన్న విధానాన్ని తీసుకుని వచ్చారు. ఈ విధానం సక్రమంగా లేదని, మిషనరీ ద్వారా ఇసుకను బయటకు తీయాలని ఈ పాలసీ సారాంశం. అయితే ఈ పాలసీ వల్ల పర్యావరణానికి ఇబ్బందులు జరుగుతాయని, మత్స్య సంపద భారీగా కోల్పోవలసి వస్తుందని కోర్టు ప్రభుత్వం ఇచ్చే ఇసుక బుకింగ్ను కొంతకాలం నిలుపుదల చేయాలని కోర్టు ఆదేశాలిచ్చింది. డ్రెడ్జింగ్ సైతం నిలుపుదల చేయాలని ఈ ఆదేశాల సారాంశం. కోర్టు ఆదేశాలు ప్రభుత్వానికే పరిమితం కాదా, అక్రమార్కులకు కాదు కదా అన్న పందాలో పగటిపూటంతా అధికారుల సమక్షంలో, గ్రామ సచివాలయ సిబ్బంది సమక్షంలో పెన్నా నదిలో నుంచి ఏర్పాటు చేసిన స్టాక్ పాయింట్కు ఇసుక అయితే చేరుతుంది. అధికార పార్టీ ఎమ్మెల్యేల కోటరీలో ఉన్న ముఖ్యులు మాత్రం హైకోర్టు ఆదేశాలను అపహాస్యం చేస్తున్నారు. రాత్రిపూట టిప్పరు అరవై ఏడు వేల నుంచి డెబ్బై ఐదు వేల వరకు అమ్మేస్తున్నారు. పగలంతా క్యాస్టల్ కారుల్లో బిల్డర్ల దగ్గరకు వెళ్లి ధర కుదుర్చుకోవటం, రాత్రిపూట బిల్డర్లకు ప్రభుత్వ డంపింగ్ యార్డుల నుంచి అనుమతులుగా చేరుతుంది. హైకోర్టు ఆదేశాల మేరకు ప్రస్తుతం ఎక్కడా ఇసుక బుకింగ్ లేదు. ప్రభుత్వం కూడా ఎవరికీ ఇసుక తీసుకువెళ్లమని చెప్పలేదు. అయితే అధికార పార్టీ నేతల ధనదాహంతో ఇసుక అక్రమంగా తరలి వెళుతోంది. ఇదంతా పోలీసులు, రెవెన్యూ, మైనింగ్ అధికారులకు తెలిసినా ఇసుక టిప్పర్లు వారి కళ్ళ ముందే తిరుగుతున్నా అధికారులంతా ధృతరాష్ట్రుల్లా ప్రవర్తిస్తున్నారు. తమకేమీ తెలియదు, తమ కళ్ళ ముందు ఏం జరగటం లేదన్నట్టు వ్యవహరిస్తూ ఉన్నారు. కొందరు కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి లాంటి వారు నా నియోజకవర్గంలో ఇసుక, గ్రావెల్ అక్రమాలు ఏం జరగకూడదు అంటూ బహిరంగ ప్రకటనలు చేస్తున్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఇటీవల జరిగిన ఎన్డీఏ కూటమి శాసనసభ్యుల సమావేశంలో ఇసుక మాఫియాకు మన వాళ్ళంతా దూరంగా ఉండండి, ప్రజలకు ఉచిత ఇసుక హామీ ఇచ్చాం, తప్పక అమలు చేద్దామని ప్రకటన చేశారు. అయితే స్థానికంగా ఉన్న నేతలు ఎన్డీఏ అధినేతల మాటలు, హైకోర్టు ఆదేశాలు పక్కన పెట్టేశారు, అక్రమాలకు తెరలేపారు. ఇదండి నెల్లూరు జిల్లాలో ఉచిత ఇసుక policy.
N L hospitals super speciality మరియు స్పెషాలిటీ డిపార్ట్మెంట్స్ నందు అత్యున్నతమైన నైపుణ్యం కలిగిన అధునాతన వసతులతో విశిష్ట వైద్య సేవలు అందిస్తున్న మా ఎన్ఎల్ హాస్పిటల్స్ ద్వితీయ వార్షికోత్సవ శుభ సందర్భంగా నెల్లూరు జిల్లా ప్రజలకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు మా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఇట్లు management and staff, N L hospitals, P V R కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.